Telugu ఇండస్ట్రీలో the most famous director Meher Ramesh, ఆయన పవన్ కళ్యాణ్తో కూడా సినిమా చేస్తా అంటున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
అన్న, లెజెండరీ డైరెక్టర్లో ఫస్ట్ నెంబర్ మన మెహర్ రమేష్ గారే ఉంటారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఎన్నో గొప్ప గొప్ప ఇండస్ట్రీ హిట్స్ కానీ పాన్ ఇండియా లెవెల్లో పోవాల్సిన ఫిలిమ్స్ అప్పట్లో కొంచెం మార్కెట్ డౌన్ ఉండడం వల్ల కొంచెం అటు ఇటు జరిగినాయి. కానీ ఖచ్చితంగా ఈసారి సక్సెస్ త్రిబుల్ డబుల్ కొట్టే ఛాన్సెస్ హైలీ కనిపిస్తుంది. ఎందుకంటే అన్ని ఇండస్ట్రీ ఇట్లే అన్న. శక్తి, షాడో, భోళా శంకర్, బా అమ్మ ఏం సినిమాలన్న. అప్పుడే సినిమాకి పోతే అప్పుడే అయిపోయిందన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఈసారి కూడా కొంచెం ఎందుకన్నా మా ప్రాణాల మీద ఎందుకు పడుతున్నావు అన్న? నీకు కోపం ఉంటే ఈ అమ్మ సినిమా థియేటర్లు మూపించుకో అన్న. మాలాంటి వాళ్ళు అమాయకులు ఏమో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో టికెట్లు ఎందుకన్నా ఊరికే బొక్క అనవసరంగా. సినిమాలు తీయకుండా ఏ అసిస్టెంట్ డైరెక్టర్గా పని నేర్చుకో అన్న, అప్పుడన్నా అర్థమవుతుంది కదన్నా.
ఒకవేళ వీళ్ళిద్దరు కాంబోలో సినిమా వస్తే మరో అజ్ఞాతవాసి అయిద్దా?
అన్న అజ్ఞాతవాసి నాకు తెలిసి ఫస్ట్ పార్ట్ వరకు ఎక్సలెంట్ ఉందన్న. అందులో మా గురూజీ త్రివిక్రమ్ గారు కాబట్టి అంతెంతో చూసినాం సినిమా. దాంతో మేఆర్ రమేష్ ఎందుకు కలుపుతున్నావు అన్న, నాకు అర్థం కాదన్న. అన్న మేఆర్ రమేష్ అనేది ఓ లెజెండరీ డైరెక్టర్ అన్న. ఇంకా అంటే ఆ మీనింగే యాప్ట్ ఇంకా తనకి. అందుకు మేఆర్ రమేష్ గారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్న ఇండస్ట్రీ మొత్తం.
అంటే ఇంకా వాళ్ళిద్దరు కాంబోలో సినిమా వస్తే థియేటర్లో పూనకాలేనా?
పూనకాలే ఖచ్చితంగా, ఎందుకంటే అందరూ పండుకుంటారు, గురకలు పెడతారు కాబట్టి పూనకాలతో ఫుల్గా ఉంటుంది. అందుకు అది వేరే విషయం. కానీ మేఆర్ రమేష్తో ఖచ్చితంగా ప్రతి ఒక్క హీరో సినిమా తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడన్నా ఆయన అర్థం చేసుకొని ఇంకా అంటే హీరో లిస్ట్ అయిపోతే అయిపోయినారా, ఇంక అందరికీ రాడ్లు దింపినాము, ఇంకా మనం ఇంట్లో కూర్చోవచ్చు అని సాటిస్ఫాక్షన్ అన్న ఫీల్ అవుతాడు అట్లాను.
అంటే మరి దాని కలెక్షన్ ఎంత వస్తుంది అంటారు ఒకవేళ వీళ్ళిద్దరు సినిమా వర్కౌట్ అయితే?
అన్న ఇంకా పవన్ కళ్యాణ్ అన్న అనే ఒక పేరు ఉంది కాబట్టి చెప్తున్నాను అన్న, పవన్ కళ్యాణ్ అన్న కోసమన్నా సరే తెగే టికెట్ ప్రతి ఒక్కటి పవన్ కళ్యాణ్ అన్న కోసమే దిగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఓపెనింగ్స్ పవన్ కళ్యాణ్ అన్నకి రోజే అంటే ఏ సినిమాకి ఎట్లా వస్తుంది ఈ ఫిలిం కూడా అట్లే రావచ్చు అన్న. కానీ ఇది కూడా రాడే అన్న సినిమా. అది
అంటే ఇప్పుడు మెహర్ రమేష్తో ఎవరు సినిమా చేస్తే వర్కౌట్ అయ్యిద్ది అంటారు మరి ఇప్పుడున్న ఈ కరెంట్ సినారియోలో?
మేఆర్ రమేష్ డబుల్ యాక్షన్ డూప్ ఎవరైనా ఉన్నారా? ఆయన అయితేనే ఏ సినిమా ఏ హీరో పనికిరాడు. ఈ భూమి మీద ఉండే హీరో ఎవరు పనికిరాడు మేఆర్ రమేష్. ఎందుకంటే ఆయన ఒక వేరే లెవెల్ అన్న. ఆయన అసలు ఆయన కాన్సెప్ట్లే వేరే లెవెల్. జెండు బామ్ చిన్నది కొనుక్కొని 2 రూపీస్ది జోలో పెట్టుకొని పోవాలి.
అంటే ఆల్రెడీ ఆయన ఎలాగో మహేష్ బాబుతో ఫ్రెండ్ క్యారెక్టర్ బాబీ మూవీలో చేశారు కాబట్టి ఈసారి కూడా ఆయనే సోలో హీరోగా యాక్ట్ చేస్తే మరి ఎలా ఉంటుంది అంటారు ఆయన డైరెక్షన్ చేసుకుని?
నాకు డబుల్ యాక్షన్ ఇప్పుడు అల్లు అర్జున్ గారు 4 దాంట్లో అంటే ఒకే వచ్చే అట్లీ ఫిలింలో 4 రోల్స్ తనే ప్లే చేస్తున్నాడు కదా, అట్లాంటిది 4 కాదు, కనిపించే ప్రతి యాక్టర్ మేఆర్ రమేష్ ఉండాలి.
అట్లయితేనే హిట్ అవుతుంది అన్న. నవ్వు కాదన్న, నేను ఎందుకు చెప్తున్నా అంటే రాడన్న సినిమాలు. భోలా శంకర్ అయితే చిరంజీవి అన్న కోసం పోతే గుణపాలు ఏడేడ పెట్టుకొని బయటకు వచ్చినా కూడా తెలియదు అన్న, అట్లుంది సినిమా.
ఓకే అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో భోలా శంకర్, శక్తి ఇలాంటి ఫ్లాప్ సినిమాలు చేసిన డైరెక్టర్ మెహర్ రమేష్ అన్నమాట ఆయన పేరు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేస్తా అంటున్నారు.
ఓకే అన్న.
సో ఒకవేళ పవర్ స్టార్ గారితో సినిమా చేస్తే సినిమా హిట్ అయ్యిద్ది అనుకుంటున్నారా?
ఓకే. ఇప్పుడు భోలా శంకర్
ఘోరంగా ఫ్లాప్ అయ్యాయి సినిమాలు అవన్నీ కూడా.
పోయింది, భోలా శంకర్ పోయింది, అదేవిధంగా శక్తి కూడా పోయింది.
అవును, క్రాంతి సినిమా.
ఆ? క్రాంతి అవి కొంతవరకు ఆయన చేసింది కంటెంట్స్ ఏంది ఏం కదా తెలియదు మనకు. ఎక్కడనో తీసుకుపోదాం అనుకున్నాడు, దాని మధ్యలో కొంతవరకు హైప్ వచ్చింది, కొంతవరకు లో వచ్చింది. ఆ విధంగా కొందరికి నచ్చి నచ్చినట్టుగా ఉండేది, అట్లానే పోయింది. వస్తుంది అనుకుని ఆశించిన డైరెక్టర్గా కొంతవరకు పోయింది అది. అదేవిధంగా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి గురించి నిజం చెప్పాలంటే చాలా క్రేజ్.
అవును.
ఆయన నిజాయితీపరుడు. అదేవిధంగా సినిమాలలో కానీ రాజకీయంగా కానీ నిజానికి పవర్ స్టార్ అంటే ఒక లెవెల్. మరి అట్లాంటి లెవెల్ మనసుతో ఈ మన మెహెర్ రమేష్ గారు అనేది వచ్చి తీస్తా అంటుండు కదా. ఒకవేళ అదృష్టం బాగుండి దరిద్రం దాపి కొడితే మన కాక హిట్ కావచ్చు. ఏంది
అంటే ఇప్పుడు ఆయన డైరెక్షన్ సరిగ్గా లేకపోయినా కూడా పవర్ స్టార్ గారి క్రేజ్ని బట్టి సినిమా హిట్ అయ్యింది అనుకుంటున్నారా?
ఇక 100% అంటే డైరెక్టర్ ఆయన కోణంగా ఆయన చూసుకుంటే 100% జనాలు ఏమంటారు అంటే ఫెయిల్ అంటారు.
అవును.
కానీ అన్న మన పవన్ కళ్యాణ్ గారు ఉండరని అంటే ఆయన క్రేజ్ వేరే లెవెల్ ఉంది. పైగా డిప్యూటీ సీఎం పేరును చూసే కొంతవరకు జనాలు హైపిస్తారు. అలాంటిది ఆ మనిషిని పెట్టి నటిస్తున్నాను అని అంటే డైరెక్టర్ని చూసి రారు, ఒక సినిమా పరంగా హీరోని చూసి వస్తారు.
హీరోని చూసే. అవును. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఇప్పుడు ఇంత ఫ్లాప్ డైరెక్టర్ తోని చెయ్యొద్దు, అసలు చేస్తే మేము ఒప్పుకోమని ఫ్యాన్స్ అంటున్నారు.
ఇక ఫ్యాన్స్ అనేది అని అంటే ఇక ఎంతైనా ఘోరంగా ఫ్యాన్స్ అయితే చాలా వరకు అదే ఆలోచిస్తారు. ఎందుకంటే ఒక డైరెక్టర్గా చేసి ఇన్ని సినిమాలు ఫ్లాప్ అయినాయి కదా, మన హీరో మంచిగా కిక్ డైరెక్టర్ బాగా హిట్ కొట్టాలనుకుంటారు.
అవును, వాళ్ళ హీరో మంచి హిట్ డైరెక్టర్తో చేయాలని.
ఇక అందరూ అట్లా అనుకుంటే దొంగ దొంగ అని అంటే వెనకాల ఉన్న మేము మొగడు అన్నట్ట, మరి ఈయన కూడా ఎటు పోవాలి కదా.
సో మొత్తానికి సినిమా చేస్తారు, బాగా మంచి హిట్ అవుతుంది అనుకుంటున్నారు.
ఏ డైరెక్టర్ని ఆశించేది ఏంది, కొన్ని ఫెయిల్ ఎవరే కొంతవరకు సక్సెస్ఫుల్.
అవును,
అదేవిధంగా ఈయన కూడా ఫెయిల్తోనే సక్సెస్ ఈయన నుంచి తీసుకురావచ్చు అనుకోవచ్చు.
రావచ్చు.
సో అట్లనే ఈయన హిట్ అయినా అంటే ఆయన ఇప్పుడు డైరెక్టర్ పేరు వస్తుందని అంటే పవన్ కళ్యాణ్ గారితోనే రావచ్చేమో.
ఓకే.
ఒకవేళ మళ్ళీ హిట్ సినిమాలు తీయనికే ఇక్కడ హిట్ అయినా అంటే రేపటి నాడు తగ్గొచ్చు తగ్గకపోవచ్చు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీస్తా అంటున్నారు. సో మరి ఆ సినిమా పరిస్థితి ఏంటంటారు?
ఆ పక్క కూడా కనపడద్దు అని చెప్పు, సరేనా? ఆల్రెడీ చాలదా బోలో శంకర్తో ఇంత పెద్ద రాడు పెట్టాడు మా మెగా ఫ్యాన్స్కి, ఆ పక్క కూడా కనపడద్దు. ఆల్రెడీ హరిహర వీరమల్లుతో అనుభవిస్తున్నాం. కొత్త డైరెక్టర్లు వచ్చి ఏదో మా పవన్ అన్న రేంజ్ పెంచితే అందరూ ప్రభాసు లేదా ఎన్టీఆర్, అల్లు అర్జున్ పాన్ ఇండియాలు కొట్టి 2000 రికార్డులు కొట్టి అన్న స్థాయిని తగ్గిస్తున్నారు. 100 కోట్ల సినిమా కూడా లేదని. ఇప్పుడు ఇంకా మెహర్ రమేష్, పూరి జగన్నాథ్, త్రివిక్రమ్ వద్దండి, మీరందరూ వెళ్ళిపోండి ఇంటికి, మాకు కొత్త డైరెక్టర్లే కావాలి. ఆయన మాత్రం ఆ పక్క కూడా కనపడద్దు అని చెప్పు. మెగా కాంపౌండ్లోనే కనపడద్దాడు.
అంత పెద్ద రాడ్డు పెట్టాడు భోలా శంకర్కి, చిరంజీవి గారు పరువు తీసేశాడు, అయిపోయింది. ఆడ ఏమీ లేదు, గుదలో ఏమీ లేదు, ఆడ తీసిపడదు. ఇంకా డైరెక్టరే కాదు అది, సినిమా నాది అసలు భోలా శంకర్. మళ్ళీ ఇంకో ఛాన్సా పవన్ అన్న వద్దన్నా, నీకు ఏదైనా ఫ్రెండ్షిప్ ఉంటే వేరే ఏదైనా ఇంట్లో కూర్చొని ఏదైనా సీడీ వేసుకొని చూడండి, కానీ ఫ్యాన్స్తో మాత్రం ఆడుకోకండి దయచేసి, చచ్చిపోతాం. ఆ మెహర్ రమేష్ డైరెక్షన్, ఆ బిల్లా ఏదో డబ్బింగ్ సినిమా తీశాడు, అటు బతికిపోయినాం. వద్దన్న పవన్ అన్నతో ఆల్రెడీ మాకు ఓజీ వస్తుంది కదా, అట్లాంటి డైరెక్టర్లు కావాలి.
సో డైరెక్టర్ మెహర్ రమేష్ మన పవర్ స్టార్ తోని సినిమా చేస్తా అంటున్నాడు.
ఆ!
మరి ఆ సినిమా అసలు ఆ పరిస్థితి ఏంటి? ఆ సినిమా పరిస్థితి
ఈ సినిమా స్టార్ట్ అవ్వగానే ముందుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఫ్యాన్‌కి తాడు కట్టుకొని ఊరేసుకోవడానికి రెడీగా ఉండండి.
ఎందుకు?
ఎందుకంటే మన ఎన్టీఆర్‌కి ఒక శక్తి ఇచ్చాడు. నెక్స్ట్ మన వెంకటేష్‌కి ఒక షాడో ఇచ్చాడు. లాస్ట్ మన చిరంజీవి గారికి సినిమా భోలా శంకర్ ఇచ్చాడు.
బోలా.
ఇప్పుడు అదే అలాంటి సినిమాయే మన పవన్ కళ్యాణ్ కూడా రాబోతుంది. సో అది చూసి తట్టుకోగలరా? అజ్ఞాతవాసి అన్నారు మొన్నటి వరకు. ఇప్పుడు మెహర్ రమేష్ అని మీరు ట్రోల్ చేయడానికి రెడీగా ఉండండి.
మరి ప్రభాస్ గారికి బిల్లా ఇచ్చాడు కదా, బిల్లా.
ప్రభాస్ బిల్లా ఇచ్చాడు కానీ కమర్షియల్‌గా అయితే సినిమా హిట్ అవ్వలేదు భయ్యా. జస్ట్ స్టైలిష్‌గా చెప్పుకోవడానికి అయితే బిల్లా ఉంది అంతే. సినిమా బ్లాక్ బస్టర్ అని ఎవడూ చెప్పలేదు. సో అంతే.
అంటే ఇప్పుడు డైరెక్టర్ ఎట్లా ఉన్నా కూడా పవర్ స్టార్ తో సినిమా చేస్తే పక్కా హిట్ అంటున్నారు కదా కొంతమంది.
అక్కడ ఉంది మెహర్ రమేష్ భయ్య. పవర్ స్టార్ కాదు కదా! పవర్ స్టార్ లాంటి క్రేజ్ డబుల్ ఉన్నా సరే అక్కడ సినిమా బోల్తా పడిపోద్ది.
అంటే ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు మీరు?
ఎందుకంటే ఆయన హిస్టరీ భయ్యా. హిస్టరీ చూస్తే తెలిసిపోతుంది కదా! తీసేవన్నీ ఫ్లాప్‌లే. హిట్ మూవీ లేదు కదా! సో బ్రో అదో సామెత ఉంటది బ్రో.
ఇప్పుడు అప్డేట్ అయ్యి ఉండొచ్చు కదా.
గుర్తు రాలేదు. అంతే అది.
<laughs> అంటే అన్నం ఉడికిందా లేదా చెప్పండి ఒక మెతుకు.
ఆ! అంతే. అలాంటిది 10 సినిమాలు తీసాడు, ఫ్లాప్ తీసాడు. మళ్ళీ ఈ సినిమా హిట్ అవుద్దనుకుంటే మన ఎర్రితనం, అడిగే మీ ఎర్రితనం అంతే.
ఓకే. అంటే ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ అడిగినప్పుడు మీకు ఏమేమి గుర్తుకొచ్చింది మైండ్లో?
ఈ సినిమా మీకు ఈ క్వెషన్ అడగగానే ఫస్ట్ గుర్తొచ్చింది ప్రొడ్యూసర్స్. అంటే ప్రొడ్యూసర్స్ నెక్స్ట్ సినిమా తీయడానికి ఏ బ్యాంక్ కనవేస్తారో తెలియదు కదా! అది నాకు గుర్తొచ్చింది ముందుగా.
తోని సినిమా చేస్తా నాకు అదొక కళ అంటున్నారు.
అవును.
మరి ఆయన ఈయనతోని సినిమా చేస్తే ఆ సినిమా పరిస్థితి ఏంటి?
సినిమా పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుందండి. పవర్ స్టార్తో సినిమా చేస్తే దానికి ఫ్లాప్ హిట్తో సంబంధం ఉండదు కాబట్టి ఆయన సినిమా చేస్తానంటున్నాడు. ఖచ్చితంగా ఆయన జాతకం మారబోతుంది.
మీరేమో అలా చదువుతున్నారు, పక్కన నవ్వుతున్నారు.
నవ్వుతూనే ఉంటారండి.
ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే.
ఇప్పుడు అందరూ కూడా మనం చెప్పేది వాస్తవం అని చెప్పి నమ్మాలి కదా, అందరూ నమ్మరు, కొంతమంది నమ్ముతారు. కాబట్టి మెహర్ రమేష్ గారు ఆ సినిమాతో ఆయన జాతకం మారబోతుంది. పవన్ కళ్యాణ్ గారితో సినిమా అవకాశం రావాలే కానీ ఆయన జీవితాశయం కూడా అని కూడా పెద్దగా చెప్తూ ఉంటాడు. అలాంటి అవకాశం వస్తే మరి ఎఫెక్ట్ పెట్టి గట్టిగా సినిమా చేయొచ్చు. కాబట్టి అది సెన్సేషనల్ మూవీ కావచ్చు.
సార్ ఇప్పుడు మెగాస్టార్ గారు మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి బాస్ లెక్క. మరి ఆయనతోని సినిమా చేస్తేనే సినిమా ఫ్లాప్ అయింది.
అవును
మరి ఇక్కడ వాళ్ళ తమ్ముడు గారితో సినిమా చేస్తే
అవును. ఇప్పుడు అందరితోనే ఒకేలా ఉంటుందని ఎలా చెప్తాం?
పవన్ కళ్యాణ్ గారి మీద ఆయనకున్న అభిమానం ఆ సినిమా హిట్ కావచ్చు. ఖచ్చితంగా ఆయన ఆశ, ఆయన కోరిక, ఆయన కళ, ఆయన డ్రీమ్ అంటే తెలుగులో ఇంగ్లీష్లో కూడా చెప్పాను. కాబట్టి ఖచ్చితంగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మా నమ్మకం అది. నేను పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నాను.
అంటే డైరెక్షన్ గట్టిగా లేకపోయినా ఫ్యాన్స్ హిట్ చేస్తారంటారు.
కాదండి, కొన్ని కొన్ని కథలు ఎంత బాగున్నా ఆ సమయాన్ని బట్టి ఆ సందర్భాన్ని బట్టి కొన్ని ఫ్లాప్ అవుతూ ఉంటాయి. ఆరెంజ్ అనే సినిమా ఒక అద్భుతమైన సినిమా, ఆ టైంలో ఫ్లాప్ అయింది. ఇప్పుడు చూస్తే మామూలు అలాంటి సినిమా అంత గొప్ప సినిమాలు ఏవి కూడా లేవు, కానీ ఆ టైంలో ఫ్లాప్ అయింది.
అవును.
కాబట్టి ఇతను మెహర్ రమేష్ గారు తీస్తున్నటువంటి ఒకళ్ళు తీయాలని పవన్ కళ్యాణ్ గారి అవకాశం ఇస్తే మంచి హిట్టే కొట్టగలుగుతాడు.
అంటే ఒకవేళ పవర్ స్టార్ గారు మెహర్ రమేష్ గారికి ఛాన్స్ ఇస్తే ఫ్యాన్స్ అందరూ మురేసుకుంటాం అంటున్నారు మరి.
ఎవరు నాకంటే పెద్ద పని ఎవడున్నాడు పవన్ కళ్యాణ్కి? ఆయనకు 3 పాటలు చేశాను, పొద్దున్న లేస్తే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతాను. కాబట్టి నేను కోరుకుంటున్నా మెహర్ రమేష్కి వస్తే మెహర్ రమేష్ ఒక సెన్సేషనల్ మూవీ తీస్తాడు, మేము నమ్ముతున్నాం.
ఇంకో శక్తినా?
ఇంత శక్తి అని ఎందుకు అనుకోవాలండి?
ఇంకో శక్తినా? షాడో అయితే
వాళ్ళందరూ పక్కన పెట్టే ఆ సందర్భం వేరుగా ఉంటుంది. నేను నమ్ముతున్నాను కదా, హార్డ్ కోర్ ఫ్యాన్ పవన్ కళ్యాణ్. నాకంటే ఎవడైనా గొప్పగా ఒక 3 సాంగులు చేసినోడు కానీ సంవత్సరాల తరబడి నేను మాట్లాడుతాను ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు మంచితనం గురించి కానీ ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి కానీ. నేనే కోరుకుంటున్నాను మెహర్ రమేష్ గారికి సినిమా ఇమ్మని. ఖచ్చితంగా సినిమా ఇస్తే ఆయన ఒక గొప్ప హిట్ సినిమా తీయగలడని నేను నమ్ముతున్నాను. కానీ ఎవరో అంటే నాకంటే ఫ్యాన్ ఎవడో లేడు కదా, ఉన్నాడా చూపించమను.
ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి? ప్రొడ్యూసర్స్ పరిస్థితి.
ప్రొడ్యూసరు వాళ్ళే వస్తారండి. ఇప్పుడు ప్రొడ్యూసర్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటి 10 సినిమాలు తీసుకొచ్చి అంత అన్ని డబ్బులు వస్తాయి పవన్ కళ్యాణ్ సినిమా తీస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే అండి.
డైరెక్టర్ మెహర్ రమేష్ గారు ఇప్పటి వరకు చాలా సినిమాలు తీశారు పెద్ద పెద్ద స్టార్ హీరోలతోనే, అన్ని సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. సో ఇప్పుడు పవర్ స్టార్ గారితో సినిమా తీయాలని నా కోరిక, ఖచ్చితంగా తీస్తానని చెప్తున్నారు. మరి ఆయన సినిమా తీస్తే హిట్ అయిద్ది అనుకుంటున్నారా?
ఒకటి ఇప్పుడు డైరెక్టర్ గారు మెహర్ రమేష్ గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ అవకాశం ఇచ్చారనుకోండి, తప్పనిసరిగా ఏంటంటే హిట్ అవుతుందండి. పూర్వం ఎన్ని సినిమాలు తీసారో ఫ్లాప్ అన్నది పక్కన పెట్టండి, ఇప్పుడు కానీ తీస్తే తప్పనిసరిగా ఏంటంటే హిట్ అవ్వడానికి అవకాశం ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఇప్పుడు పొలిటికల్గా బిజీ షెడ్యూల్లో ఉన్నారు కాబట్టి ఏమాత్రం అవకాశం ఇచ్చినా మట్టుకి వారికి సక్సెస్ఫుల్గా సినిమా అవుతుంది మీకు.
మరి ఫ్యాన్స్ అందరూ కూడా అసలు సినిమా చేయకపోతే మేలు అనే విధంగా మాట్లాడుతున్నారు కదా.
అంటే అలాగే ఎలాగవుతుంది. ఇప్పుడు ఏంటంటే పొలిటికల్గా కావాలన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, మరి ఫ్యాన్స్ ఉంటారు. ఫ్యాన్స్ కోసం ఏంటంటే మరి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా ఏంటంటే సినిమాలు తీసి ఇద్దరిని కూడా మెప్పించవలసిన అవకాశం ఉంటుంది కాబట్టి అటు ఉండాలి ఇటు ఉండాలి, రెండిట్లో కూడా కనీసం ఎక్కువ కాకపోయినా 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒక సినిమాని చేస్తే మంచిదండి.
అంటే ఇప్పుడు మెగాస్టార్ గారు లాంటి గొప్ప వ్యక్తితో సినిమా చేసినా కూడా ఆ సినిమా ఘోరంగా ఫ్లాప్ అయిపోయింది. సో అట్లాంటి డైరెక్టర్కి ఛాన్స్ ఇవ్వడము వద్దు, మీకున్నటువంటి క్రేజ్ పోతుంది అని కూడా పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటున్నారు.
అదండి. అప్పుడు ఏంటంటే మెగాస్టార్తో తీస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు పెట్టి అప్పుడు ఉన్నటువంటి కథను పెట్టేటంటే అది ఫెయిల్యూర్ అవి ఉంటే ఉండొచ్చు. కానీ అదే డైరెక్టర్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో తీశారనుకోండి ఫెయిల్యూర్ అవుతుందని మనం చెప్పడానికి అవకాశం ఉండదండి. ఏమంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ అవ్వచ్చు, ఇప్పుడు ఏంటంటే మనకి ఇండియా వైజ్గా కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ అంటే ఎవరన్నది కూడా ఇప్పుడు బాగా తెలిసింది మీకు. అటు పొలిటికల్గా కానీ ఇటు ఏంటంటే సినిమా హీరోగా కానీ చాలా ఫ్యాన్ బేస్ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఆడియన్స్ ఏంటంటే ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉన్నది కాబట్టి మ్యాక్సిమం పెట్టిన సినిమా అన్నది ఏంటంటే ఫ్లాప్ హిట్లతో సంబంధం లేకుండా ఏంటంటే అటు డైరెక్టర్ కానీ నిర్మాత కానీ లాస్ లేకుండా ఏంటంటే ఆ మూవీ అన్నది తప్పనిసరిగా మీకు ఉంటుందండి.